స్వామి స్వామి పక్కన స్వామి స్వామి కొంచెం కెమెరా కట్టు, వెనక వెనక. Silent silent
చౌదరిది unfair elimination అంటున్నారు, దీని గురించి మీరు ఏం చెప్తారు?
యా, ఈవెన్ నేను కూడా అంతే, టాప్ 5 లో పక్కా ఉంటాను అనే ధీమాతోనే ఉన్నాను. బట్ ఒకేసారి నేను ఎలిమినేట్ అయిపోయే వరకు నేనే తీసుకోలేకపోయాను. బట్ తర్వాత ఇంకా ఓకే అని యాక్సెప్ట్ చేశాను.
సో అంటే గేమ్ గురించే మీరు హెయిర్ లోపలికి వెళ్ళిన తర్వాత హెయిర్ కట్ చేసుకున్నారు చాలా తక్కువ డేస్ లోనే. అంత ఎఫర్ట్స్ పెట్టి ప్రతి గేమ్ లో రీతు ఎక్కడ
అంటే గేమ్ గురించి హెయిర్ కట్ చేసుకోలేదు, ఆ మనిషి కోసం చేశాను.
అదే ఎలిమినేషన్ చేసుకున్నారు. సో ఏదైనా బిగ్ బాస్ కోసమే చేసుకున్నారు కదా మీరు. సో yeah, so అయితే ఇంత ఎక్కడ గేమ్ లో కూడా మీరు చీటింగ్ చేసినా ఇంకొకటి చేసినా గేమ్ ఎప్పుడు లూజ్ అవ్వలేదు.
ఆ మనిషి కోసం. Yeah,
సో గేమ్ కోసం 100% ఆడారు కదా. సో మీకన్నా గేమ్ ఆడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ. సో వాళ్ళు ఎవరు రాకుండా మీరు రావడానికి రీజన్ అంటే ఏం చెప్తారు?
I have no idea. అందుకే నేను షాక్ అయ్యాను. నేను పక్కా ఉంటాననే దాంట్లోనే ఆ బాటమ్ 2లో పెట్టినప్పుడు కూడా, ఇద్దరం నేను సంజనా గారు ఉన్నప్పుడు కూడా నేను రాను అనే దాంట్లోనే నేను కాన్ఫిడెంట్ గా ఉన్నాను.
సైలెంట్ ఉండు బ్రో.
ప్లీజ్ బ్రో, ప్లీజ్ ప్లీజ్, అన్ని ఛానల్స్ వినిపిస్తుంది.
తీసుకుంటే తీసుకుని అది అయిపోయింది అంతే లాస్ట్. అన్ని ఛానల్స్ ఉన్నాయి.
మీరు
సో కాన్ఫిడెన్స్ తో ఉన్నాను. సో అంటే నేను షాక్ అయిపోయాను, ఏంటి తీసుకోలేకపోయాను, అదేంటి నేను ఎందుకు అయ్యాను అనేది నాకే అర్థం కాలేదు. ఇప్పుడు వెళ్ళి చూసుకొని అసలు ఏమైంది ఏంటి అని చూసుకోవాలి, నాకు కూడా తెలియదు. Reason.
అంటే ఇప్పుడు ఒకటి అందరికీ ఒక టాక్ వస్తుంది, డిమాండ్ పవర్కి మీకు మధ్య ఏం రిలేషన్ లోపల నడిచింది?
We are pure best friends and he's very genuine and I have so much of comfort zone with him and he's my best friend. ఇంకా మన కాలేజ్లో మన స్కూల్లో బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆ రేంజ్ బెస్ట్ ఫ్రెండ్.
అంటే లోపల మీ మమ్మీ లోపలికి వచ్చిన తర్వాత కూడా మీకు చెప్పారు జాగ్రత్తగా ఉండమ్మా, జాగ్రత్తగా ఉండు.
సంజనా గారి గురించి నెగిటివ్ గా మాట్లాడారు.
మా మమ్మీ లోపలికి వచ్చి జాగ్రత్తగా ఉండు అదేం చెప్పలేదు, గేమ్ బాగా ఆడు అని చెప్పారు.
బయట నుంచి మేము చూసాం కదా.
ఆహా, వాయిస్ నోట్ లో చెప్పారు, వాయిస్ నోట్ లో చెప్పారు.
ఎస్,
కానీ లోపల నాకు తెలుసు కదా, అంటే నా గేమ్ నేనే ఆడుతున్నాను, ఎందుకు అలా నా గేమ్ నేను ఆడట్లేదు అని అనిపించింది అనేది నాకు ఇంకా తెలియదు. నాకు
అంటే సంజనా గారు అలా మాట్లాడడం అనేది నెగిటివ్ అయింది కదా.
సో బయటకు వచ్చిన తర్వాత కూడా ఇదే ఫ్రెండ్షిప్ కొనసాగిద్దాం. ఇది
డెఫినెట్లీ ఉంటుంది పక్క.
సంజనా గారు అలా మాట్లాడడం వల్ల నెగిటివ్ అయింది అనుకోవచ్చు. అంటే మీరిద్దరు కలిసి ఇట్లా మాట్లాడుకోవడం అందరికి మేము చూడలేకపోతున్నాము, డిస్టర్బెన్స్ గా ఉంది, ఇలా మాట్లాడారు కదా సంజనా గారు.
I don't think so అది నెగిటివ్ అయింది అని నేను అనుకోవట్లేదు. ఎందుకనంటే అది 24/7 లైవ్ నడుస్తూనే ఉంటుంది కాబట్టి క్లారిటీగా ఉంటుంది. నేను I'm very public. నార్మల్గా అంతకు ముందు కూడా నాకు ఇలా అమ్మాయితో ఇలా ఉండాలి, అబ్బాయితో ఇలా ఉండాలి అలాంటిది ఏం ఉండదు. I'm very public, అక్కడక్కడ తిరుగుతూ ఉంటాను. Even I have the Tom and Jerry friendship with I have with Kalyan. మళ్ళీ ఇమాన్యుయల్తో కూడా నేను అంతే క్లోజ్గా ఉంటాను, అలానే తిరుగుకుంటూ ఉంటాను. మేము నైట్ కూడా మేము అలానే మాట్లాడుతూ ఉంటాం, అదిరా గేమ్, ఇది గేమ్, ఇది గేమ్, అది గేమ్ అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాం. మేబీ తన అలా ఫీల్ అయింది, అందుకే మిగతా హౌస్ మేట్స్ అందరూ అపోజ్ చేశారు కాబట్టి అక్కడే క్లారిటీగా అర్థమై ఉంటుంది మిగతా వాళ్ళకి, చూసిన వాళ్ళకి.
rithu Chowdary గారు క్వశ్చన్.
చెప్పండి.
సో మీకు డెమోన్ పవన్ కి ఫ్రెండ్షిప్ అని మీరు అంటున్నారు, బట్ బయట వేరేలా పోర్ట్రేట్ అవుతుంది. సో ఇప్పుడు దానిపైన మీ అభిప్రాయం ఏంటి, క్లారిటీ ఏమిస్తారు మీకు డెమోన్ పవన్ కి ఏంటి?
అంటే లవ్ ట్రాక్ నడుస్తుంది అంటే ముందే చెప్తారు ఇట్లా లవ్ ట్రాక్ ఉంటే ఎక్కువ డేస్ ఉంటారు అని ఇలాంటి టాక్ కూడా బయట వినిపిస్తుంది.
అలా అయితే ఎవరు చెప్పరు నాకు తెలిసినంత వరకు. లవ్ ట్రాక్ ఉంటే ఎక్కువ రోజులు నడుస్తుంది అది ఇది అని. ఆ హౌస్ లో ఉన్నప్పుడు పక్కా ఎవరో ఒకళ్ళు మీకు కనెక్ట్ అవుతారు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ అనేది పక్కా అనేది ఉంటుంది. అది నాకు డెమోన్ కనెక్ట్ అయ్యాడు, మా ఇద్దరికి ఫ్రెండ్షిప్ కనెక్ట్ అయింది. మేమిద్దరం మాట్లాడుకున్న దాంట్లో ఇప్పుడు మనకి ఎవరైనా మనకి మన లైఫ్ లో అందరికీ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళలో కొన్ని నచ్చుతాయి. సో అలా మనం క్లోజ్ అవుతాం, వాళ్ళతో కంఫర్ట్ జోన్ ఉంటుంది, వాళ్ళతో ఒక ఫ్రెండ్షిప్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఎగ్జాక్ట్ గా అదే. ఆ అబ్బాయి చాలా మంచోడు. ఆ కంఫర్ట్ జోన్ ఆ ఫ్రెండ్షిప్ తో చూసే వాళ్ళకి ఇంకెలా అనిపించింది అనేది తెలియదు.
ఓకే రీతు గారు, చాలా మంది ఏమంటున్నారంటే rithu chowdary గారు టాప్ 5 లో ఉండాలి, బట్ ఎందుకు ఎలిమినేషన్ చేస్తున్నారని కొంతమంది అంటున్నారు, పబ్లిక్ టాక్ అది కొంతమంది. సో దానికి మీరు క్లారిటీ ఏమిస్తారు?
ఎందుకు అనేది నేను ఇప్పుడు వెళ్ళి నాకు ఎందుకు అనేది నాకే తెలియట్లేదు. నేనే ఆ షాక్ లో ఉన్నాను. నేను టాప్ 5 లో ఉండాల్సిన దాన్ని ఎందుకు వచ్చాను అనేది ఇంకా నాకే అర్థం కావట్లేదు. నేను
ఓకే, అంటే తొక్కేస్తున్నారు అనుకోవచ్చా మిమ్మల్ని?
అలా ఏం నాకు తెలీదు.
అంటే మీకు ఎక్కడ
అది కాదు మేడం అర్థం.
అంటే ఒకటి
నెగిటివ్ ఎక్కడ అయింది అనుకుంటున్నారు? అంటే మీరు ఇప్పుడు బయటకు వచ్చినా కూడా చూసుంటారు కదా, మీరు అంతా బాగుంది, బట్ మీకు పర్సనల్ గా నెగిటివ్ ఎక్కడ అయింది అనిపించింది?
నాకు నెగిటివ్ ఎక్కడైంది అని నాకు నిజంగా I have no idea. ఎందుకంటే ప్రతి దాంట్లో నేను గెలవాలి, నేను ఆడాలి, నేను ఎలా అయినా ఉండాలి అనే దాంట్లోనే నేను ఆడాను. ఇక్కడ ఇది ఇలా ఉంటే నెగిటివ్ అవుతారు, ఇలా ఉంటే పాజిటివ్ అవుతారు అని నేను లేను. ఇన్ జనరల్ గా నేను నా లైఫ్ లో ఎలా ఉంటానో అలానే ఉందామని అనుకున్నాను. మీరు చూస్తే క్లియర్ గా డే వన్ నుంచి నేను ఈ రోజు బయటకు వచ్చే వరకు ఎక్కడ నాది సేమ్ ఉంటది, నేను మాట్లాడే విధానం సేమ్ ఉంటది, నా ప్రతిదీ సేమ్ ఉంటది. ఈ వీక్ ఇలా ఇలా ఆడితే పాజిటివ్ అవుతాను. నాకు ఫస్ట్ ఫ్రెండ్ కళ్యాణ్. సో కళ్యాణ్కి నాకు ఒక టామ్ అండ్ జెర్రీ, నేను ఎపిసోడ్ లో కూడా చెప్తాను, నా బాబాయ్ కొడుకు, అలా ఎప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ అలానే ఉంటాం. That friendship always remains.
అంటే తనుజతో ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళు ఒక్కొక్కరు అందరూ బయటకు వచ్చారు. ఇప్పుడు మీరు లాస్ట్ వీక్ లో ఫ్రెండ్షిప్ బాగా క్లోజ్ అయ్యారు. ఆ తర్వాత బయటకు
అలా ఏం లేదు, తనుజ నేను ఫస్ట్ వీక్ నుంచి ఫ్రెండ్సే.
నిజం మేడం, అది లేలే, మీరు కొంచెం ఎక్కువ క్లోజ్ అయ్యారు.
మరి
లొల్లి పెట్టుకున్నారు అనుకో బాగుంటున్నారు. ఆమెతో ఎవరైతే క్లోజ్ ఉంటున్నారో అందరు బయటకు వచ్చారు. ఆఖరి భరణి అడిగినా బయటకు పోయి వచ్చారు మేడం.
అలా అని I don't accept. ఎందుకంటే నేను తనుజ ఫస్ట్ నుంచి ఫ్రెండ్సే. అండ్ మధ్యలో ఆ బొమ్మల టాస్క్ అప్పుడు నాకు తనుజ పెద్ద గొడవలే అయ్యాయి. అప్పుడు నేను నామినేషన్ లోనే ఉన్నాను. So I don't think so తనుజతో గొడవ పెట్టుకుంటూ బయటకు
okay ఓకే రితు
అంటే
వస్తాను.
గారు, అయితే మీకన్నా భరణి గారు చాలా తక్కువ గేమ్స్ ఆడుతున్నారు, ఆయన గేమ్స్ కూడా గెలవడం లేదు. ఆయన రాకుండా మీరు బయటకు రావడం గల కారణాలు ఏంటి?
మీరు చెప్పాలి, మీరే చెప్పాలి. ఇంకా వాళ్ళు ఎలా ఉన్నారు, నేను ఇక్కడ ఎందుకు ఉన్నాను అనేది మీరే చెప్పాలి.
అంటే బిగ్ బాస్ ఏమైనా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంటారా? బయటకు వెళ్ళిన పర్సన్ ని మళ్ళీ తీసుకుని రావడము, ఆయన తక్కువ గేమ్స్ ఆడినా కానీ ఎక్కువ గేమ్స్ ఆడిన మిమ్మల్ని బయటకు తీసుకురావడము ఎంతవరకు ఇది అన్ఫైరే కదా? బిగ్ బాస్ ప్లాన్ ఏమైనా ఉందంటారా?
I don't think so. అంటే ఆ టీం ఉంది, ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు శ్రీజ అండ్ భరణి గారు ఇద్దరు వచ్చారు, తర్వాత గేమ్స్ ఆడారు, భరణి గారు గెలిచారు, సో అందుకే ఉంచారేమో అని what I felt.
Sreeja ఏవి ఇప్పటివరకు ఇవ్వలేదు, మీ ఏవి ఇచ్చేసారు, శ్రీజ ఏవి ఇవ్వలేదు. మరి ఆమెకి అన్యాయం ఎందుకు చేశారు బిగ్ బాస్?
నేను ఇప్పుడే వచ్చాను. శ్రీజకి ఎందుకు అనిపించింది?
మీకు తెలుసుంటది కదా మినిమం టు మినిమం అయినా.
నాకు అసలు నాకు నిజంగా తెలీదు.
మేడం
అంటే మేడం ఇంకోటి లోపల చర్చ నడుస్తుంది, తనుజ మా టీవీ ప్రొడక్ట్ అందుకని ఫైనల్ దాకా ఉంది అంటున్నారు, దానికి మీరేమంటారు?
నాకు అసలు తెలీదు, నేను ఇప్పుడే వచ్చినా, నాకు అసలు
అంటే బయట
బయట జరుగుతున్నారు.
స్టార్ మా ప్యాచ్ అంటున్నారు, పచ్చిగా చెప్పాలంటే.
కాదు, ఇంకొకటి బయట మీరు పిఆర్ టీమ్ ఎక్కువ పెట్టుకోలేదా? అంటే బేసిక్ గా ఏం చెప్తున్నారంటే లోపలికి వెళ్ళిన వాళ్ళు ఎక్కువ మంది బయట వాళ్ళకి సంబంధించిన పిఆర్ టీమ్స్ లో ఒక 5-6 మెంబర్స్ పెట్టుకున్న వాళ్ళు లోపల ఎక్కువ సర్వే అవుతున్నారు అంటున్నారు. మీరేం టీం పెట్టుకోలేదా మరి? దానివల్ల వచ్చారా?
నాకు తెలిసినంత వరకు నాకు పిఆర్ అంటే అంత ఆలోచించి వెళ్ళలేదు. ఎందుకనంటే నేను జస్ట్ 2 డేస్ ముందు కన్ఫర్మేషన్ చేసుకుని వెళ్ళాను. సో ఇంత ఒక పిఆర్ టీమ్ పెట్టుకోవాలి, ఇంత పెట్టుకోవాలి అని నేను చేసుకుని వెళ్ళలేదు. 2 డేస్ ముందే కన్ఫర్మ్ అయ్యాను, అప్పటికప్పుడు వెళ్ళాను. So I have no idea.
అంటే ప్రతి వీడియో కింద తనుజ తనుజ అని డబ్బా కొట్టడం అది చూడలేకపోతున్నాం మేడం. అందుకనే బాధ.
సో ఒక సిచ్యువేషన్ లో
మీ అంత గేమ్ అయితే తనుజ గారు ఆడలేము మేడం. టూ బి ఫ్రాంక్ చెప్తాం.
తను ఆడింది, తను ఆడింది.
ఏం ఆడలే మేడం, బాగా తెలియదు. ఆమె చూసినా 24 గంటలు చూస్తున్నాం. ఏం ఆడేది మేడం, ఏం ఆడలే ఆమె.
రోజు చూస్తున్నాం మేడం.
ఏడుసుడు, ఆ తర్వాత ఏడుసుడు.
కొండ కొండ పెట్టుకున్నట్టుగా
లేదు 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 లేదు, తను ఆడుతుంది.
మేడం ఇంకోటి కళ్యాణ్కి తనుజాకి మధ్య రిలేషన్ రాము ఒక నిమిషం, రాము ఒక నిమిషం,
మా పేరుకినాక పుచ్చుకున్నారు బయట పోయిన
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రాము రాము ఒక నిమిషం.
కళ్యాణ్కి
కళ్యాణ్కి తనుజాకి మధ్య రిలేషన్ ఏముంది అంటే మీరు లోపల నుండి చూశారు కదా దగ్గరుండి, what is what?
కళ్యాణ్కి తను ఇప్పుడు మీరు నేను దగ్గర నుంచి చూసాను. మీరు ఎలా అయితే అనుకున్నారో అది ఫ్రెండ్షిప్ ఏనా లేకపోతే ఇంకేంటి అని మీరు ఎలా అడిగారో లైవ్ లో మీరు కూడా చూసారు.
బయట మొత్తం లవ్ ట్రాక్ మేడం.
సో క్లియర్ గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్షిప్.
మేడం ఒక క్వశ్చన్
అంటే ఇప్పుడు బాండింగ్స్, ఒక నిమిషం, బాండింగ్స్ పెంచుకోవడం వల్ల అంటే బయట ఉన్న కామెంట్స్ అడుగుతున్నాము. ఇప్పుడు తనుజ డాడీ డాడీ అని చెప్పి బర్నీ గారిని పిలవడం, బయట కూడా నిజంగా వాళ్ళ అమ్మాయి కూడా అన్నిసార్లు పిలవదు అని చెప్పేసి కింద కామెంట్స్ పెడుతున్నారు.
మేడం అదే
సో ఇలాంటి బాండింగ్స్ ఎక్కువ పెట్టుకున్న వాళ్ళ లోపల సర్వే అవుతున్నారా? దానివల్ల మీరు బయటకు వచ్చారు.
బాండింగ్స్ పెట్టుకోవడం వల్ల సర్వైవ్ అవుతున్నారు అని అంటే నాకు బాండింగ్ ఉంది, నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. సో
మీ మమ్మీ గారు మాధురి గారికి ఫోన్ చేసి డిమాండ్ పవన్తో మాట్లాడొద్దు అని చెప్పారంట, మీరు నిజమే మేడం?
నేను చెప్పలేదు.
చెప్పలేదు,
అంత ఊహించుకొని అంత నాకైతే నాలెడ్జ్ లేదు.
ఈ కథ కావాలి మాకు, ఇదే కథ కావాలి, ఈ కథ కావాలి.
చెప్పలేదు అంటే ఆమె అబద్ధం చెప్పారంటారా?
సూపర్ సూపర్. ఆమె ఏ క్రష్ తో పోయిందో ఏం చెప్పిందో ఆమెకే తెలియాలి.
చెప్పారంటారా?
నాకైతే అలాంటి ఏమి లేదు.
ఒక్క నిమిషం అన్న.
మంచి క్వశ్చన్ వేసావు.
Super question.
Madam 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 ఏ ఒక్క క్వశ్చన్ రా మేడం, నా సైడ్ నుంచి లాస్ట్. అప్పుడు ఎందుకు స్టాండ్ తీసుకోలేరు మీరు?
ఎందుకు నిలబడలేదు?
ఒక్క నిమిషం, ఆమె ఆ కమెంట్ పాస్ చేసింది కానీ నేను ఎప్పుడు ఎవరి మీద ఆ కమెంట్ పాస్ చేయలేదు.
లేదు మేడం, మీరు పక్కనే ఉన్నారు కదా మేడం, కైలాస్
అవును, నేను ఏమంటున్నా, నాకెప్పుడు ఎవరు అలా అనిపించలేదు. నేను ఒక మనిషిని వాళ్ళు కూర్చునే విధానానికి, వాళ్ళు నడిచే విధానానికి, వాళ్ళు వేసుకునే బట్టల విధానానికి ఇలా జడ్జ్మెంట్ పాస్ చేయను, జడ్జ్మెంట్ చేయను.
ఓకే మేడం, ఇప్పుడు డెమాన్ పవన్ విషయం, డెమాన్ పవన్ పక్కన ఉన్నారు కదా మేడం, మీరు పక్కన ఉన్నారు కదా.
నాకేం ప్రాబ్లం లేదు.
అంటే డెమాన్
ఆయన ఏదో పుల్ల పెట్టాడంట,
మేడం ఇంకోటి
మేడం, డెమాన్ మీకు డెమాన్ ఏమైనా ప్రాబ్లం వస్తే మీరే కదా స్టాండ్ తీసుకున్నారు.
నేనేం చేస్తా? అవును, డెమాన్కి నేను అదే కదా వాళ్ళు మాట్లాడారు. నేను కూడా చెప్పాను ఆ మధ్యలో అది వచ్చిందో లేదో నాకు తెలియదు.
టాప్ 5 లో ఎవరు ఉన్నారు అనుకుంటున్నారు?
మేడం ఇంకోటి
టాప్ 5 లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ 5 లో డెమాన్ పవన్, తనుజ,
భరణి
ఇమాన్యుయల్,
భరణి
పవన్ కళ్యాణ్ అండ్ సంజన గారు అనుకుంటున్నాను.
మీకు కప్పు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మేడం ఇంకోటి ఒక్క నిమిషం
కప్పు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
కప్పు ఎవరికి ఇస్తే వాళ్ళు గెలుస్తారు.
మేడం, ఇంకోటి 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 మేడం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
సాయిబాబా భరణి గారు ఎలా ఆడుతున్నారు?
సాయిబాబా ఎవరు?
సాయిబాబా భరణి గారు బయట పేరు కదా సాయిబాబా.
ఆహా, భరణి గారు ఎలా ఆడుతున్నారో మీరే చూడాలి, నాకు తెలీదు.
మేడం ఇంకోటి, కళ్యాణ్ అమ్మాయి పిచ్చుడు అన్నారు బయట, స్టార్టింగ్ లో బాగా పేరు వచ్చింది, ఆ అమ్మాయిని టచ్ చేస్తాడు కావాలని దగ్గరికి వెళ్ళి వాళ్ళని క్లోజ్ వెళ్తారని బయట టాక్ వచ్చింది.
నాకైతే కనపడలేదు. చి చి నో నో,
లోపల కూడా అప్పుడు అమ్మాయి పచ్చళ్ళు అమ్ముకునే అమ్మాయి కూడా వచ్చి ఇట్లానే చెప్పింది. I think sudden గా పేరు స్ట్రైక్ రాలా.
Ramya అలా రమ్య రమ్య అలా
సో ఆ అమ్మాయి కూడా చేయి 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 కలిపితేనే అంతా బాగుంటున్నట్టుగా చెప్పింది ఆ రోజు వచ్చి.
లేదు లేదు, ఇప్పుడు
సో అది మీకు ఎలా అనిపించింది లోపల ఉన్నప్పుడు?
అస్సలు అలా కాదు. పవన్ కళ్యాణ్ పోయి అమ్మాయి పిచ్చుడు అది ఇది అనేది నాకు ఇప్పుడు బయట అంటే మధ్యలో ఎప్పుడు వీకెండ్ లో చెప్పినప్పుడు విన్నాను తప్ప వాళ్ళని కన్ఫెషన్ రూమ్ లో మాట్లాడారు దాని గురించి. బట్ he అస్సలు అలా కాదు. ఇప్పుడు మనం పక్కన ఫ్రెండ్స్ తో ఎలా మాట్లాడతాం అలానే మాట్లాడతాం. దానికి ఒక జడ్జిమెంటల్ పాస్ చేసి చేసినందుకు అమ్మాయిలు పిచ్చోడు అది ఇది అంటే I don't accept.
అంటే ఆ అమ్మాయి అన్నది, రమ్య అన్నది.
ఆమంటే ఇంకా మరి నాకు తెలియదు.
కాదు, అంటే రీతు గారు ఒక మాట, డెమాన్ పవన్ కి మీరు ఎందుకు అంత కనెక్ట్ అయ్యారు, ఎందుకు ఏడ్చారు బయటికి వచ్చేటప్పుడు? అంటే అంత సీక్వెన్స్ ఏముంది?
మిస్ అవుతానని
ఎందుకనంటే ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ నుంచి we become friends. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఇంకా నువ్వు వెళ్ళిపోతున్నావు, అన్ని రోజులు నువ్వు కలిసి ఉండి అక్కడే హౌస్ లో ఉండి పొద్దున్న నుంచి నైట్ వరకు మాట్లాడుకుంటూనే ఉండి అంత ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు బయటకు వచ్చేటప్పుడు ఏడుపు రాదా?
పడుతుంటారో మీరిద్దరు అట్లా గొడవ పడుతుంటారు.
అసలు మాకు ఎందుకు గొడవలు వస్తున్నాయో, ఎందుకు కొట్టుకుంటున్నావో మాకే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇద్దరికి కోపం ఎక్కువ, ఇద్దరు అరుచుకుంటూ ఉంటాం, మళ్ళీ ఇద్దరం కలిసిపోతూ ఉంటాం.
అయితే అడగలేదు
గారు
కాదు.
సో లోపల గేమ్ పరంగా ఎవరు వీక్ గా ఆడుతున్నారు అనుకుంటున్నారు? గేమ్ పరంగా ఫైనల్
ఎలిమినేట్ అయిన సంజన గారికి ఏ సాక్రిఫైస్ చేశారు కదా, చేయకపోయి ఉంటే ఇప్పుడు మీరు టాప్ 5 లో ఉండేవారు కదా.
అలా ఏం లేదు, ఎవరికి రాసి పెట్టుంటే వాళ్ళు ఉంటారని నా ఫీలింగ్.
లేదు, ఇప్పుడు ఉన్నదే ఏడుగురు కదా, ఇద్దరు అమ్మాయిలు ఉంటారు ఎట్లా టాప్ 5 లో. ఎలిమినేట్ అయిన పర్సన్ ఏ సాక్రిఫైస్ ఎందుకు చేశారు?
అలా అని మరి పోయినసారి ఒకళ్ళ సీజన్ 8 లో ఒకళ్ళే ఉన్నారు, సీజన్ 7 లో ఒకళ్ళే ఉన్నారు.
ఇప్పుడు సంజన గారు అసలు ఏం ఆడకపోయినా ఉంటున్నారు కదా,
అది మరి మీరు చూసుకోవాలి.
మీరు ఏ సాక్రిఫైస్ చేసి ఉంచారా? ఎలిమినేట్ అయిన పర్సన్ మీరు ఉంచారు.
మేడం ఇంకోటి, బయట ప్లాన్ జరుగుతుంది, స్పెషల్ కోటాలో భరణి గారిని టాప్ 5 లో ఉంచుదామని ప్లాన్ చేస్తున్నారు, అది నిజమా అబద్ధమా?
మేమే చేతబడి జరిగింది.
నిజంగానే జరిగింది అనుకుంటా.
దానికి ఏమంటారు?
దానికి ఏమంటారు?
దానికి ఏమంటారు?
ఆయనకి ఒక స్పెషల్ కోటా ఉందంట బయట మెగా ఫ్యామిలీ నుంచి. సో దానికి ఏమంటారు? బయట టాక్ నడుస్తుంది.
మనం నెక్స్ట్ వీక్ చూసిన తర్వాత తెలుస్తుంది అది. నెక్స్ట్ వీక్ ఎవరు వస్తారు అనేది చూస్తే దాన్ని బట్టి ఇంకా.
తనూజ మీకు బెస్ట్ ఫ్రెండ్ కదా?
యా.
కానీ లాస్ట్ ఆ బ్రేక్ టాస్క్ లో ఎందుకు సపోర్ట్ చేయలేదు? ఎందుకు పవన్ కళ్యాణ్?
చేసింది, సెకండ్ రౌండ్ చేసింది. ఫస్ట్ రౌండ్ లో కళ్యాణ్ ఉండే వరకు. ఇప్పుడు నాకు హౌస్ లో నా ఫస్ట్ ప్రియారిటీ డెమోన్ పవన్ అయినప్పుడు మరి తన ఫస్ట్ ప్రియారిటీ కళ్యాణ్. సో ఇద్దరు గేమ్ లో ఉన్నప్పుడు కొంచెం కష్టం అవుతుంది.
అంటే మీకు హౌస్ మేట్స్ అందరితో బాండింగ్ బాగుంది కదా, ఎవరు మీకు ఎందుకు సపోర్ట్ చేయలేదు అంటారు?
బాండింగ్ అని అంటే అదే చెప్తున్నాను కదా, హౌస్ లో నాకు ఒక్కడే ఒకటి సపోర్ట్ చేస్తాడు, అది పవన్ అని క్లియర్ గా నేను అక్కడ కూడా చెప్పాను. మిగతా వాళ్ళందరితో నేను ఫన్ చేసుకుంటూ ఉంటాను. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది, నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది, నాకు ఒక్కదానికే బాండింగ్ ఉంది అన్నట్టు చూసారు అనుకుంటా. బట్ ఎవ్రీబడి అందరికి నాకంటే ఎక్కువ సపోర్ట్ ఉంది.
సో బయట ఇమాన్యుయల్ మీరు ఇద్దరు బయట జబర్దస్త్ చేశాడు, మీ ఇద్దరికి మంచి ర్యాపో ఉంది. కానీ లోపల ఎందుకు అంత కనెక్ట్ అయినట్టు అనిపించలేదు?
ఇమాన్యుయల్ నేను లోపల కూడా ఫ్రెండ్స్, లోపల కూడా అంతే ఉన్నాం. బయట ఎంత ఫ్రెండ్షిప్ ఉందో లోపల కూడా అంతే ఫ్రెండ్షిప్.
అంటే ఎవరు? ఒకరి పేరు చెప్పాలి.
సుమన్ శెట్టి.
లేలే, ఉండు ఉండు బ్రో, చెప్పక బ్రో, ఉండు బ్రో, అక్క చెప్పక. ఫేక్ అంటే చెప్పండి.
కొంతమంది ఎంతో కొంత అందరూ ఫేక్ గానే ఉంటారు. కొన్ని కొన్ని
ఒకరి పేరే చెప్పు, ఫుల్ ఫేక్ ఎవరు?
ఎవరు గుర్తు రావట్లేదు నాకు ఇప్పుడు. ఇప్పుడున్న వాళ్ళలోనా?
ఇప్పుడున్న వాళ్ళు.
ఇప్పుడున్న వాళ్ళలో కొంచెం
మీరే మీరే.
మేడం, మీరు బయటకు వచ్చినా కూడా సేఫ్ ఎందుకు చెప్పండి మేడం.
రాసుకోండి, తమ్మేలు వచ్చింది.
బర్నీ గారా పక్కన?
Yeah, కొంచెం ఫేక్ అని అంటే I feel Bharani గారు.
సో బెస్ట్ కంటెంట్ ఎవరు? బెస్ట్ కంటెంట్ ఇచ్చేది ఎవరు? మంచి వాళ్ళు ఎవరు? నీ పేరు?
బెస్ట్ కంటెంట్ ఇచ్చేది అని అంటే నేను ఎపిసోడ్ చూస్తే తెలిసింది, బట్
మేము చెప్పమంటారా? డిమాండ్ పవన్, rithu Chowdary.
బ్రో, మీరు ఆడ కూర్చొని ఇంటర్వ్యూ అండి బ్రో, మీరు చెప్పండి మేడం, బెస్ట్ కంటెంట్ ఇచ్చేది ఎవరు madam?
best Content I think Tanuja.
Tanuja. సరే, సరే మేడం.
5 లక్షలు ఇచ్చిన మేడం మీకు. ఏం మేడం మీరు బయటికి రావడం
అవును.
కాదు మేడం, కారణం ఆమె కదా మేడం.
చింపేస్తున్నారు బయట, మీకు అర్థమైందా?
నేను ఏం కాబట్టి నాకు తెలియదు.
Last question.
నాకు లోపల ఉన్న ఫ్రెండ్షిప్
ఇక్కడ క్వశ్చన్ అడుగుతారు అక్క.
Final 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 question.
Final question.
ఆ ట్రయాంగిల్ మ్యాటర్ ఏమైంది? లాస్ట్ లో లైవ్ లో చూపించారు, చూపించలేదు.
భయ్యా, ఫైనల్ క్వశ్చన్.
అది ఆయన ట్రయాంగిల్ ని రెక్టాంగిల్ అన్నారు.
అది షేప్ కాదు అన్నారు కదా, అది షేప్ కాదన్నారు, మీరు రింగు దాచుకున్నారు.
గేమ్ అయిపోయిన తర్వాత నేను ఆ రింగ్ తీసుకున్నాను, గేమ్ అయిపోక ముందు కాదు. అందుకే భరణి గారు ఎంతసార్లు చెప్పినా ఇంకా నా వల్ల కాదని పోయి యోగా చేసుకున్నాను.
మరి గెలిచారు అన్న క్లారిటీ మీకు రింగ్ ఎందుకు దాచారు?
Last question. Last question.
Title అయితే డెమోన్ పవన్ గెలవాలి అని.
లాస్ట్ గా మీ స్మైల్ అవుతుంది.
Okay, thank you.
Smile, smile, smile.
Yeah.